ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు అనేదానికి ఈరోజు ఈ అమరావతి ఫైల్స్ సినిమాని మరి చేతగాక కోర్టుకెళ్ళి మరి నిన్న కోర్టు కూడా ఇక్కడ స్థానిక మన జిల్లా నాయకులు వైసీపీ నాయకులు వాళ్ళు అప్పీల్కి వెళ్తే స్టేకి నిన్న ఇవ్వలేదు. ఈరోజు తారీఖు రిలీజ్ సినిమా రిలీజ్ అని ప్రకటించుకున్న తర్వాత మరలా పైకోర్టుకు వెళ్ళి మరి ఈ రోజున మొదటి షో ప్రారంభమైన తర్వాత మరి కోర్టు స్టే ఆర్డర్ తీసుకొచ్చామనే ఒక నెపంతో అది స్టే ఆర్డర్ కానీ ఇక్కడ ప్రేక్షకులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎటువంటి ప్రజాప్రతినిధులకైనా కూడా మరి కన్జ్యూమర్స్కి కూడా ఎవరికి తెలియకుండా డైరెక్ట్గా వచ్చి ఎంఆర్ఓ గారు మధ్యలో ఇక్కడ కోర్టు ఉత్తర్వులోనే అనే ఒక మరి అది ఎంతవరకు వాస్తవం వాస్తవం కూడా మాకు తెలియదు, దీన్ని ఆపడం జరిగింది.
దీని యజమాని ఎవరండి? దీని యజమాని ఎవరు? థియేటర్ యజమాని.
రాజధాని రైతు యొక్క ఉద్యమం, అమరావతి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఉద్యమాన్ని తీసుకొని ఈరోజు ప్రేక్షకుల ముందుకి అనేకమైనటువంటి అవాంతరాలని అధిరోహించి ఎప్పుడో సంవత్సరంన్నర క్రితం రిలీజ్ కావాల్సినటువంటి సినిమా అధికార దర్పణంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క సినిమాని రిలీజ్ కాకుండా ఇంతకాలం అనేకమైనటువంటి కారణాలతో తొక్కబట్టి ఈ రోజులో రిలీజ్ అయినటువంటి రెండు గంటన్నర వ్యవధిలోనే మరలా కోర్టు ఆర్డర్ ఉందనే ఒక నెపంతో అధికారాన్ని అడ్డం పెట్టుకుని స్థానిక ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క థియేటర్స్ వాళ్ళ చేతుల్లో ఉన్న థియేటర్స్ అన్నీ కూడా అందువల్ల ఇంతవరకు మంగళగిరి చరిత్రలో రిలీజ్ అయ్యి ఆట మొదలైన తర్వాత మధ్యలో ఆగినటువంటి సంస్కృతి ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలేదు. ఈరోజు మరి ఈ యొక్క అమరావతి రాజధాని రైతులకి సంబంధించినటువంటి కథాంశం మన రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి థియేటర్లు ఆగడం మంగ మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇది సిగ్గుసేటైనటువంటి విషయం. ఇది చేతగానే తిరిగి బందలు చేసేటువంటి చర్యని కూడా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ యొక్క పార్టీలకు అతీతంగా ఒక రైతు నష్టమైనటువంటి ప్రభుత్వానికి సహకరించినటువంటి రైతు ఆవేదనను తెరకెక్కించినటువంటి మరి ఎంతో సాహసోపేతంగా చేసినటువంటి ఇటువంటి సినిమాని ఆపడం కూడా మరి ఈ రోజున నేతన్నల కష్టాలు కానీ రైతన్నల కష్టాలు కానీ భయ ప్రపంచానికి తెలియజేసేటువంటి బాధ్యత మరి ఈ యొక్క సినీ రంగానికి ఉంటుంది. ఈ సినీ రంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క చరిత్రలను కూడా రాజకీయ రంగులు పులిమి కోర్టుల ద్వారా వెళ్ళి కూడా వెళ్ళేటువంటి ఆపుతున్నారు. చేతగాని జనంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వల్ల కాని సమయంలో కోర్టులకు వెళ్ళి ఇలాంటి అవాంతరాలు సృష్టిస్తూ ఉన్నాడు. మరి అదే కోర్టులు రాజధాని రైతులకి ప్లాట్ల జోలికి వెళ్ళొద్దని చెప్పాడు, అదే కోర్టులు పెన్షన్లు టయానికి ఇవ్వమని చెప్పాడు, అదే కోర్టు మరి రాజధాని రైతుల యొక్క భూముల్ని అభివృద్ధి చేయమని ఎన్నోసార్లు చివాట్లు పెట్టినా కూడా కనీసం చిన్న పని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మరి తెర మీద కాసేపు చూసేటువంటి ప్రేక్షకులు ఆనందించేటువంటి సినిమాని ఆపి ఇంత చిన్న విషయానికి ఇంత పెద్ద విషయంగా సృష్టించుకొని మరి అది పులి పులి అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఇవాళ పిల్లి వేషాలు వేసుకుంటూ ఈరోజు ఈ యొక్క అమరావతి ఫైల్ సినిమాని ఆపడం చాలా సిగ్గుచేటటువంటి విషయం. ఇది చాలా ఉధృతంగా యావత్ ఆంధ్ర సినిమా చూస్తే ఎంత స్పందన వచ్చింది, ఇప్పుడు ఆపి మీరు అంత తప్పు చేశారని కూడా మీ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాము. త్వరగా గంటల వ్యవధిలోనే మళ్ళీ మీరు ఈ సినిమాని పునర్ ప్రదర్శించాలని తెలియజేసుకుంటూ హెచ్చరిస్తున్నాము. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్, ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని.